నమస్కారం మిత్రులారా, మన KSB teaching ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ప్రపంచంలోని ఒక అత్యంత ప్రభావవంతమైనటువంటి అలాగే ముఖ్యమైన సంస్థ గురించి, లైబ్రరీ రంగంలో అత్యున్నతమైన సేవలు అందిస్తున్నటువంటి ఒక సంస్థ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ సంస్థే ASLIB. దీని పూర్తి పేరు అసోసియేషన్ ఫర్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్. కానీ ఇది మొదట్లో Association of Special Libraries and Information Bureaux అనే పేరుతో ఉండేది. ఈ పేరును కూడా మనం గుర్తుంచుకోవాలి. ASLIB అనేది ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్, డాక్యుమెంటేషన్ మరియు నాలెడ్జ్ సర్వీసెస్పై దృష్టి సారించే ఒక ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్. ముఖ్యంగా యునైటెడ్ కింగ్డమ్లో లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ అభివృద్ధిలో ఇది ప్రముఖ పాత్ర పోషించింది. అంటే ఈ రంగంలో కొత్త దారులను వేసిన సంస్థగా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు ఈ ASLIB యొక్క స్థాపన అలాగే ప్రారంభ చరిత్ర ఏంటో చూద్దాం. ఈ సంస్థ 1924లో స్థాపించబడింది. ఇక దీని ఆవిర్భావం హడ్డెస్డాన్ హార్టిఫోర్డ్షైర్లో జరిగిన ఒక ఎక్స్ప్లోరేటరీ కాన్ఫరెన్స్లో, అంటే ఒక అన్వేషణ సమావేశం నుండి మొదలైంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూకేలోని స్పెషలైజ్డ్ ఇన్ఫర్మేషన్ సర్వీసెస్ను కోఆర్డినేట్ చేయడానికి ఇది ఏర్పాటు చేయబడింది. స్టార్టింగ్లో ఇది ఇండస్ట్రియల్, బిజినెస్ అలాగే సైంటిఫిక్ సంస్థలు, అంటే ఇన్ఫర్మేషన్ సర్వీసెస్ అవసరమయ్యే అన్ని సంస్థల కోసం ఇది పనిచేసింది. ఇది కేవలం పుస్తకాలు దాచిపెట్టే ఒక సంస్థలాగా కాకుండా సమాచారాన్ని అందించే కేంద్రంగా ఉండాలని భావించింది. ఇక ఈ ASLIB కాలక్రమేణా ఎలా డెవలప్ అయిందో ఇప్పుడు చూద్దాం. దీని original name Association of Special Libraries and Information Bureaux అని ఉండేది. ఆ విషయం మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇక 1983లో దీని పేరు అసోసియేషన్ ఫర్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్గా మార్చబడింది. పేరు మారినా దీని యాక్రోనిమ్ అయిన ASLIBని మాత్రం అలాగే ఉంచారు. ఇక 1949లో మరో ముఖ్యమైన సంస్థ అయిన British Society for International Bibliography BSIBలో ఈ ASLIB merge అయింది. ఈ పేరు మార్పు ఎందుకు జరిగింది? స్పెషల్ లైబ్రరీలకే కాకుండా ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ అనే విస్తృత అంశంపై ఫోకస్ చేయడానికి ఈ పేరు మార్పు అనేది సహకరించింది. ఇక ఈ ASLIBకి బ్రిటిష్ ప్రభుత్వం నుండి ఎలాంటి గుర్తింపు లభించిందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. బ్రిటిష్ ప్రభుత్వం దీనిని ఒక రీసెర్చ్ అసోసియేషన్గా అధికారికంగా గుర్తించింది. దీని కృషి వల్లే Office of Scientific and Technical Information OSTI స్థాపించబడింది. ఇదే తర్వాత బ్రిటిష్ లైబ్రరీకి పూర్వగామిక, ఫోర్ రన్నర్గా నిలిచిపోయింది. నేషనల్ అండ్ సైంటిఫిక్ డాక్యుమెంటేషన్ సిస్టమ్కు ILA లాగే ASLIB కూడా గణనీయమైనటువంటి సహకారాన్ని అందించింది. ఇక ఇప్పుడు ఈ సంస్థ యొక్క లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏమున్నాయో అలాగే ప్రస్తుత స్టేటస్ ఏంటో తెలుసుకుందాం. 2010లో ASLIB ఒక ఇండిపెండెంట్ బాడీ, అంటే ఒక స్వతంత్ర సంస్థగా, అటానమస్ బాడీగా తన కార్యకలాపాలను నిలిపివేసింది. దీన్ని MCB group emerald publishing అనే సంస్థ ASLIBని అక్వైర్ చేసుకుంది. 2015 నుండి ఇది ఎమరాల్డ్ యొక్క ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ఆర్మ్గా, అంటే వృత్తిపరమైన అభివృద్ధి విభాగం కింద పనిచేస్తుంది. ప్రస్తుతం ఇది ట్రైనింగ్ మరియు పబ్లికేషన్స్ ద్వారా లైబ్రరీ సైన్స్ ప్రొఫెషనల్కు మద్దతు ఇస్తూనే ఉంది. ఇక ఈ ASLIB యొక్క ప్రధాన లక్ష్యాలు అలాగే వాటి ఆబ్జెక్టివ్స్ ఏంటో ఇప్పుడు కొంచెం వివరంగా చూద్దాం. పరిశ్రమలు అలాగే విభిన్న విజ్ఞాన రంగాలు, అంటే డిఫరెంట్ డిసిప్లిన్స్లో నాలెడ్జ్ సోర్స్ను సమన్వయం చేసి వాటి సిస్టమేటిక్ యూజు సులభతరం చేయడం. నెక్స్ట్ ఎకనామికల్గా, సోషల్గా అలాగే కల్చరల్ డెవలప్మెంట్లో ఎఫెక్టివ్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ను ప్రోత్సహించడం. అలాగే లైబ్రరీస్కే పరిమితం కాకుండా ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్లోని అన్ని రంగాల ప్రాక్టీషనర్స్ను ప్రోత్సహించడం. డెసిషన్ మేకింగ్, రీసెర్చ్ అలాగే పబ్లిక్ అఫైర్స్లో సమాచారం యొక్క పాత్రను బలోపేతం చేయడం దీన్ని మెయిన్ ఎయిమ్స్గా, ఆబ్జెక్టివ్స్గా మనం చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ ASLIB యొక్క సభ్యత్వ స్వరూపం, మెంబర్షిప్ ఓవర్వ్యూ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. కార్పొరేట్ బాడీస్, దీని సభ్యత్వంలో ప్రధానంగా industrial and business organisations, professional and learned societies, public, academic and national libraries, అలాగే పబ్లిషర్స్ అండ్ డేటాబేస్ ప్రొవైడర్స్ వంటి కార్పొరేట్ బాడీస్ ఎక్కువగా ఉన్నాయి. మనం ఇంతకుముందే చెప్పుకున్నాము, ఇది స్పెషల్ లైబ్రరీస్ కింద ఉండడంతో ఇండివిజువల్గా కంటే ఇండస్ట్రీస్కి అలాగే సంస్థలకి ఎక్కువగా సహకరిస్తుంది. ఇక దీని సంఖ్య చూసినట్లయితే దీనికి 2000కు పైగా సభ్యులు ఉన్నారు. వీరిలో దాదాపు 25% ఇంటర్నేషనల్ మెంబర్స్ ఉన్నారు. ఇక మొత్తం సభ్యత్వంలో సుమారు నాలుగో వంతు అంటే 1/4 పర్సనల్ మెంబర్స్ ఉన్నారు. ఇక ఈ ASLIB యొక్క భౌగోళిక అలాగే సమూహాల నిర్మాణం అంటే గ్రూప్ స్ట్రక్చర్ గురించి ఒకసారి తెలుసుకుందాం. బ్రాంచెస్, దీనికి స్కాట్లాండు, నార్త్ ఆఫ్ ఇంగ్లాండు అలాగే మిడ్లాండ్స్లో ప్రాంతీయ శాఖలు ఉన్నాయి. అలాగే స్పెషల్ ఇంట్రెస్ట్ గ్రూప్స్ SIGs, ఇవి చాలా ముఖ్యమైనవి. సబ్జెక్ట్ గ్రూప్స్ అంటే biological sciences, chemistry, economics, engineering, transport వంటి విభిన్న విషయాలపై ఏర్పడినటువంటి గ్రూప్స్. ఇక టెక్నికల్ గ్రూప్స్ అంటే ట్రాన్స్లేషన్సు, ఇన్ఫర్మేటిక్స్, కంప్యూటర్ అప్లికేషన్స్ వంటి సాంకేతిక పద్ధతులపై దృష్టి సారించే బృందాలు ఈ టెక్నికల్ గ్రూప్స్. ఈ SIGs అనేవి చర్చలకు, నెట్వర్కింగ్కు అలాగే శిక్షణకు వేదికలుగా ఉపయోగపడతాయి.
నెక్స్ట్ ఈ ASLIB అందించే ప్రధాన విధులు, కోర్ ఫంక్షన్స్ అలాగే సర్వీసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Consultancy and practical advice. ఇది అనేక రంగాలలో కన్సల్టెన్సీ మరియు ఆచరణాత్మక సలహాలను, ప్రాక్టికల్ అడ్వైస్ను అందిస్తుంది. Online information retrieval systems, library automation, అలాగే software, networking and resource management, ఇది ఈ విషయాలపై ASLIB సలహాలు, సూచనలు అందిస్తుంది. ఇక మోడర్న్ టెక్నాలజీ, సంస్థలు మోడర్న్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని స్వీకరించడంలో దాని లేదా అడాప్ట్ చేసుకోవడంలో ఈ ASLIB ఆ సంస్థలకు సహాయపడుతుంది. Next research training education. Research training ఎడ్యుకేషన్లో ASLIB పాత్ర చాలా బలంగా ఉంది. 1985 వరకు ASLIBకి బలమైన రీసెర్చ్ ఓరియంటేషన్ ఉండేది. తర్వాత ఇది ట్రైనింగ్ అలాగే ప్రొఫెషనల్ డెవలప్మెంట్పై ఎక్కువ దృష్టి సారించింది. సభ్యుల కోసం అలాగే సభ్యులు కాని వారి కోసం ఇది సంవత్సరానికి దాదాపు 40 షార్ట్ టర్మ్ కోర్సెస్ నిర్వహిస్తుంది. అలాగే ASLIB open learning programme, ఇది ఇన్ఫర్మేషన్ స్కిల్స్లో అంతర్జాతీయ శిక్షణను అందిస్తుంది. కొన్ని యూనివర్సిటీ కోర్సులు మూసివేయబడిన తర్వాత కూడా ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ కొనసాగించడానికి ASLIB ముందుకొచ్చింది. ఇక LIC professions కోసం కన్సల్టెన్సీ అలాగే రిక్రూట్మెంట్ సర్వీసెస్ను అందించడంలో ASLIB ఒక అగ్రగామి సంస్థ. ఇది పర్మనెంటు, టెంపరరీ అలాగే కాంట్రాక్ట్ స్టాఫ్ను కూడా సప్లై చేస్తుంది. ఈ ASLIB supply చేసే స్టాఫ్లో ఎవరెవరు ఉంటారంటే లైబ్రేరియన్సు, ఎడిటర్సు, ఇన్ఫర్మేషన్ సైంటిస్టులు, రీసెర్చర్సు, అలాగే నాలెడ్జ్ మేనేజర్సు, వీళ్ళందరూ వీళ్ళు సప్లై చేసే స్టాఫ్లో ఉంటారు. ఇక యూకేలోని ఇన్ఫర్మేషన్ ఇన్స్టిట్యూషన్ కోసం నమ్మకమైన రిక్రూటర్గా ఇది చాలా గుర్తింపు పొందింది. ఇన్ఫర్మేషన్ అండ్ ట్రాన్స్లేషన్ సర్వీసెస్ అంటే సమాచార అలాగే అనువాద సేవల్లో ఈ ASLIB కృషిని ఇప్పుడు చూద్దాం. డాక్యుమెంటేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్సెస్పై 20,000 వాల్యూమ్స్ కలిగిన ఒక లైబ్రరీని ఈ ASLIB నిర్వహిస్తుంది. ఇక ఎంక్వైరీ సర్వీస్, డేటాబేసెస్, కవరేజ్ అలాగే సెర్చ్ స్ట్రాటజీస్పై ఎంక్వైరీ సర్వీసెస్ను ఇది అందిస్తుంది. ట్రాన్స్లేషన్, ఇది స్పెషలిస్ట్ ట్రాన్స్లేటర్ యొక్క రిజిస్టర్ను నిర్వహిస్తుంది. సైంటిఫిక్ వర్క్స్ యొక్క ఇంగ్లీష్ అనువాదాల ఇండెక్స్ను ఇది తన దగ్గర ఉంచుతుంది. ఇక రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత యూకే లైబ్రరీల కోసం యాక్సిస్ నేషన్ నుండి జర్నల్స్ను సేకరించడంలో ఇది కీలక పాత్ర పోషించింది. ASLIB నిర్వహించే సమావేశాలు, నెట్వర్కింగ్లో ASLIB పాత్రను ఇప్పుడు చూద్దాం. ఈ ASLIB క్రమం తప్పకుండా కాన్ఫరెన్సెస్ను, సెమినార్స్ను అలాగే స్టడీ సర్కిల్ను నిర్వహిస్తుంది. దీని వార్షిక సమావేశం ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్లోని ప్రధాన అంశాలపై దృష్టి పెడుతుంది. నెట్వర్కింగ్, కొలాబరేషన్, ప్రొఫెషనల్ డైలాగ్ కోసం ఒక ప్లాట్ఫామ్ను అందిస్తుంది.
ఇక ASLIB యొక్క పబ్లికేషన్స్, జర్నల్స్ ఒకసారి చూద్దాం. ASLIB ప్రచురణలు, ముఖ్యంగా పీరియడికల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ASLIB monthly publish చేసే కొన్ని పబ్లికేషన్స్ చూస్తే, ఒకటి ASLIB proceedings, ASLIB book list, ASLIB information. ఇక క్వార్టర్లీ పబ్లిష్ చేసే మ్యాగజైన్ జర్నల్ ఆఫ్ డాక్యుమెంటేషన్, ఇది చాలా famous. Next news of computers in libraries, ఇది కూడా క్వార్టర్లీ పబ్లిష్ అవుతుంది. ఇక యాన్యువల్గా పబ్లిష్ అయ్యేది ఇండెక్స్ టు థీసిస్. ఇవి కాకుండా ASLIB news letters, forthcoming international scientific and technical conference, technical translation bulletin, netlink వంటివి కూడా పబ్లిష్ చేస్తుంది. ఇక అకేషనల్గా పబ్లిష్ చేసేటువంటి మేజర్ పబ్లికేషన్స్ ఒకసారి చూస్తే ASLIB monographs, directories, reports, proceedings, ఇంకా బిబ్లియోగ్రఫీసు పబ్లిష్ చేస్తుంది. అవేంటో ఒకసారి చూద్దాం. ASLIB's handbook of special librarianship and information work, national libraries, the marketing of library and information services 1981 and 1992, ASLIB book list 1935 నుండి ఇప్పటి వరకు ప్రచురిస్తూనే ఉంది. ప్రస్తుతం దీని పబ్లికేషన్ను ఎమరాల్డ్ అలాగే యూరోపా పబ్లికేషన్స్ను ప్రొడ్యూస్ చేస్తున్నాయి. సభ్యులుగా ఉన్నవారికి ఎమరాల్డ్ నుండి వారి ఎంపిక ప్రకారం 2 లెర్నర్ జర్నల్స్ ఫ్రీగా లభిస్తాయి. ఇక ASLIB యొక్క వారసత్వాన్ని అలాగే దాని ఇన్ఫ్లుయెన్స్ని చూస్తే లైబ్రరీ సైన్స్పై పయోనీరింగ్ రోల్, ఆధునిక ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ను తీర్చిదిద్దడంలో ASLIB ఒక పయోనీరింగ్ రోల్ను పోషించింది. దీని ట్రైనింగ్, పబ్లికేషన్స్ అలాగే కన్సల్టెన్సీ సేవలు ఎమరాల్డ్ ఆధ్వర్యంలో నేటికి కొనసాగుతున్నాయి. ఇక ప్రొఫెషనలైజేషన్ విషయానికి వస్తే యూకేలో లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ను ప్రొఫెషనలైజేషన్ అంటే వృత్తిపరంగా మార్చడంలో ఇది గణనీయంగా దోహదపడింది. ఇక ఇది స్వతంత్రంగా లేకపోయినా దీని లెగసీ మాత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రభావవంతంగా ఉంది. ఇప్పటి వరకు మనం నేర్చుకున్న ASLIBకి సంబంధించిన కొన్ని ముఖ్య అంశాలను మరొకసారి రివ్యూ చేసుకుందాం. ASLIB 1924 స్థాపించబడింది. 1983లో ఈ ASLIB నేము రీనేమ్ చేయబడింది. అలాగే ఇది 1949లో BSIBలో మెర్జ్ అయింది. 2010లో స్వతంత్ర సంస్థగా నిలిచిపోయింది. ప్రస్తుతం దీన్ని MCB లేదా ఎమరాల్డ్ అక్వైర్ చేసుకుంది. దీని యొక్క లక్ష్యాలు చూస్తే కోఆర్డినేషన్, నాలెడ్జ్ షేరింగ్, అలాగే ఎఫెక్టివ్ ఇన్ఫర్మేషన్ యూజు దీని లక్ష్యాలుగా ఉన్నాయి. దీనిలో 2000 కంటే ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు. వీరిలో దాదాపు 1/4 మెంబర్సు ఇంటర్నేషనల్ మెంబర్సు. దీని ప్రధాన విధులు చూసినట్లయితే కన్సల్టెన్సీ, ట్రైనింగ్, పబ్లికేషన్స్, అలాగే ట్రాన్స్లేషన్ సర్వీసెస్.
ఇది పబ్లిష్ చేసే ముఖ్యమైన జర్నల్స్ ASLIB proceedings, అలాగే జర్నల్ ఆఫ్ డాక్యుమెంటేషన్. సో ఇవన్నీ మీకు ASLIB గురించి ఒక పూర్తి అవగాహన ఇచ్చాయి అనుకుంటున్నాను. పరీక్ష కోణంలో వీటిలో చాలా అంశాలు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మీకు మా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.